Raghuramakrishnaraju Y C P ఎంపీగా గెలిచి సొంత పార్టీ అధినేత ys jagan మీదనే రెబల్గా మారి అసమ్మతి రాజేశారు. జగన్పై ఇంటా బయట చంద్రబాబు ప్రోద్బలంతో రచ్చ చేశారు. రఘురామరాజు ఎక్కడున్నా రాజే అన్నట్టు జగన్ చేతిలో అరెస్ట్ అయి జైలు పాలయ్యా కూడా బుద్ధి తెచ్చుకోలేదు. అనంతరం వైసీపీ హయాంలో తనను లేపిన చంద్రబాబుతో దోస్తీ కట్టి ఇప్పుడు tdpలో చేరి ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ స్పీకర్ పదవిని బలవంతంగా చంద్రబాబుతో పోరాడి మరీ సాధించుకున్నారు. ఇప్పుడు tdpలో హక్కుల కోసం పోరాడుతున్నారు. తనను అరెస్టు చేసి జైల్లో చావబాదిన వారిపై ప్రతీకారంతో రగిలిపోతున్నారు. వారిని ఎందుకు అరెస్టు చేయడం లేదు, సస్పెండ్ చేయడం లేదంటూ తాజాగా రఘురామరాజు సొంత చంద్రబాబు తీరుపై స్వయంగా abn andhrajyothi ఛానల్లో వాపోయారు. ఏబిఎన్ వెంకటకృష్ణ అసలే కోడిగుడ్డు మీద ఈకలు పీకే టైపు. ఆయన చర్చలో రఘురామ పాల్గొని కాదంబరి కేసులో ముగ్గురు ఐఏఎస్లను ఆగమేఘాల మీద సస్పెండ్ చేసిన చంద్రబాబు ప్రభుత్వం తనను జైల్లో కుల్లబొడిచిన కేసులో ఇంతవరకు ఏ పోలీసుపై చర్యలు తీసుకోలేదని తన ఆవేదనతో కూడిన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. చూస్తుంటే వైసీపీలో రెబల్ రాజుగా మారిన రఘురామ tdpలోనూ అదేలాగా మారడం ఖాయంగా కనిపిస్తోంది.
పోనీ నేను మొన్నటిదాకా ఈ జనాలకి ఏదో ఐపీఎస్ ఆఫీసర్లు కదా, అది కొంచెం లేట్ అవుద్దమ్మా, అంటే సీనియర్ ఐపీఎస్లు కదా కొంచెం లేట్ అవుద్దమ్మా ఆ ప్రొసీజర్కి అని చెప్పి సర్దుకు చెప్పుకుంటూ వచ్చేవాడిని. నాకు ఈ ప్యారలల్గా ఈ కాదంబరి కేసు ఒకటి తగులుకుంది. ఆ కాదంబరి కేసులోనేమో ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేశారు. పాపం అమ్మాయి సఫర్ అయింది, నలభై రోజులు జైల్లో ఉంది, నేను కాదంటలా. అక్కడ ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేసేటప్పటికి అందులోనూ సునీల్ కుమార్ కన్నా సీనియర్ సీతారామాంజనేయులు. మరి ఆ సీతారామాంజనేయులను కూడా సస్పెండ్ చేసి సునీల్ కుమార్ని ఈ కేసులో దానికన్నా స్ట్రాంగ్ కేసు ఇది, ఒక సిట్టింగ్ ఎంపీని తీసుకెళ్ళి వీళ్ళు చెతకొట్టేసిన కేసులో he can't escape because అతనే హెడ్, అతనే హెడ్ అయితే హెడ్ హెడ్ ఇలా రారా అసలు ఏం జరిగిందని చెప్పి ప్రశ్నించపోయినా ఓకే, స్టెప్ బై స్టెప్ ఓ ప్రాసెస్ ప్రకారం చివరిలో పిలుస్తారని అనుకోవచ్చు. కానీ మళ్ళీ ఆవ్యాసంలాగా మొదలుకు వస్తే ఎందుకు సస్పెన్షన్ చేయట్లేదు అని అన్నప్పుడు నేను ఏదో కథ చెప్పేవాడిని ఐపీఎస్ ఆఫీసర్లని. కానీ